హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను రెండు చీరలకైతే ఫాల్స్ వేసుకున్నాను. ఏ విధంగా వేసుకున్నానో చూడండి.
నేనైతే చీర ఫాల్ మంచిగా పిండేసుకొని చక్కగా ముడతలు లేకుండా చేసుకొని ఈ విధంగా అయితే ఫాల్ అయితే కుట్టుకున్నాను. ఆ తర్వాత ఇక చక్కగా అయితే చీర మడత పెట్టుకున్నాను. ఇది రెండో చీర. ఇట్లా నీట్గా కుట్టు అనేది నీట్గా అవుపడుతుంది. ఈ విధంగానైతే కుట్టుకున్న చీర అయితే బాగుంది కదా.
మనము చీరల ఫాల్స్ చేతితో వేసుకోవడం వలన చీరలు కూడా చాలా చక్కగా అవుపడతాయి. మిషన్ మీద అయితే లావుగా అవుపడుతుంది జిగ్జాగ్ అనేసి నేను చేతితో కుట్టుకున్నా. నార్మల్ మిషన్ మీద కుట్టుకుంటుంటే పోగులు వస్తున్నాయని చేతితో కుట్టుకుందామని అయితే కుట్టుకున్నా. ఒక్క చీర ఫాల్ బయట కుట్టడానికి ఇస్తే 50 రూపాయలంట. మనం చేసే పని అయితే ఏం లేదు కదా, అందుకే రెండు చీరల ఫాల్స్ ఇవాళైతే కుట్టుకున్న. ఒక 100 రూపాయలు 80 రూపాయలు సేవ్ అయితే చేసుకున్నా. మన పని మనం చేసుకోవడం వలన, పని నేర్చుకోవడం వలన ఈ విధంగా ఉపయోగం ఉంటుంది. ఏ పనైనా నేర్చుకొని సాధ్యమైనంత వరకు మన పని మనం నేర్చుకొని చేసుకుంటే ఈ విధంగా చిన్న చిన్నవి యూజ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు చీరలకైతే ఏ పనైనా కూడా మనం నేర్చుకున్నట్లయితే ఎంతో కొంత లాభం అయితే ఉంటుంది. ఓకేనండి, మరి నాలాగనే మీరు కూడా ఏదో చిన్న పనులు చేసుకొని అయినా ఉపయోగించుకోండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.